వరలక్ష్మి అయితే వెన్నెలని తీసుకుని వచ్చి అక్కడ కూర్చోబెట్టి ఇలా అంటూ ఉంటుంది. వెన్నెల, నీకు విషయం అడుగుతాను, నిజం చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వెన్నెల అయితే ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు వైష్ణవి ఎవరు? వైష్ణవికి విష్ణు గారికి ఉన్న సంబంధం ఏంటి? నీకు అంతా నిజం తెలుసని నాకు తెలుసు. నువ్వు నిజం చెప్తే కొన్ని కొన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి. నిజం చెప్పు వెన్నెల, వైష్ణవి ఎవరు అని చెప్పి వరలక్ష్మి విష్ణుని వరలక్ష్మి వెన్నెలని అడుగుతూ ఉంటుంది. అది విని వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అది చూసి వరలక్ష్మి, నీకే వెన్నెల అడిగేది, వైష్ణవి గురించి నీకు తెలుసని నాకు తెలుసు, చెప్తావా లేదా అని చెప్పి వరలక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో వెన్నెల అయితే ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, వైష్ణవి కూడా నీ కూతురే అమ్మ, మా ఇద్దరం కవలలం, నీకు పుట్టిన వాళ్ళమే అని చెప్పి వెన్నెల అంటుంది. అది విని వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి వెన్నెల, ఏం మాట్లాడుతున్నావంటే, అవునమ్మా, వైష్ణవి నేను ఇద్దరం కవలలం అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video, please subscribe.